హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడే ఒక అద్భుతమైన మనసుని కదిలించే ఒక సంఘటన, ఒక సన్నివేశం నా దృష్టికి వచ్చింది. దాన్ని మీ అందరితోని షేర్ చేసుకోవడం కోసం అని నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. మామూలుగా ఒక మనకి సంస్కృతంలో ఒక మాట ఉన్నది, దైవానాం మనుష్య రూపేణ అని. అంటే దేవుడు మనిషి రూపంలో వచ్చే సందర్భాన్ని ఆ మాటతో వర్ణిస్తారు. అలాంటి ఒక దేవుడు లాంటి మనిషి లేదా ప్రత్యక్ష దైవం అని చెప్పదగ్గ గొప్ప మానవతకు సంబంధించిన అర్హతలని, ఆర్ద్రతని సంతరించుకున్న ఒక మహా వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఒక గొప్ప అద్భుతమైన సంఘటన ఆయనకు సంబంధించి జరిగింది. ఆయనకి సంబంధించింది కాదు, నిజానికి చెప్పాలంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ఆయనకున్న అభిమానులు, కోటాను కోట్ల అభిమానులు అందరూ కూడా వాళ్ళ గుండెలు ద్రవించే సంఘటన ఇది. ఒక చిరంజీవి గారి ఒక వీరాభిమాని, ఒక మహిళ, ఎక్కడ కర్నూలు జిల్లా, ఎక్కడ ఆదోని, అక్కడి నుంచి సైకిల్ మీద ఆమె సైకిల్ తొక్కుకుంటూ హైదరాబాదు చేరుకున్నారు. ఏది ఆయన మీద అభిమానాన్ని వ్యక్తం చేయడం కోసం, ఆయన్ని చూడడం కోసం, ఆయన దర్శనం కోసం, ఆయనతో మాట్లాడడం కోసం. చూడండి, ఈ అభిమానాన్ని మనం మాటల్లో వర్ణించగలమా, కవితలో చెప్పగలమా, కావ్యంగా రాయగలమా? ఇలాంటి అంటే ఒక స్పందన ఏనాటి నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు ఎంతమంది అభిమానుల గుండెల్లో గుడి కట్టుకుని ఉన్నారు అని చెప్పడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం, గొప్ప తార్కాణంగా నేను భావిస్తున్నా. అండ్ అఫ్కోర్స్ ఆయన గురించి వాళ్ళు కొత్తగా చెప్పేది ఏం లేదు, ఎందుకంటే ఆయన అభిమానుల్ని అందరినీ కూడా ఆయన సొంత కుటుంబంగా చూసుకున్నారు. సినిమా పరిశ్రమలో ఆయనతో పాటు పనిచేసే వాళ్ళందరినీ సొంత కుటుంబంగా చూసుకున్నారు. సినిమా పరిశ్రమని ఏనాడు ఆయన అది వేరే పరిశ్రమ, ఆయన సంపాదనకో ఆయన ఆర్జనకో సంబంధించిన ఒక ప్లాట్ఫామ్గా ఆయన ఎప్పుడూ ట్రీట్ చేయలేదు. అందరినీ సొంత మనుషులు అనుకున్నారు, అన్నదమ్ములు అనుకున్నారు, కుటుంబ సభ్యులు అనుకున్నారు. అదే అనురాగాన్ని, అదే ఆత్మీయతని, అదే అనుబంధాన్ని అభిమానులు ఎక్కడెక్కడ ప్రపంచం ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ ఊరిలో ఉన్నా కూడా ఆయనతో అభిమానులందరూ అదే రకమైన ఆత్మీయమైన గాఢమైన అనుబంధాన్ని వాళ్ళు పెనవేసుకుని దశాబ్దాలుగా వస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఈ తరం వాళ్ళు కూడా కొత్త కొత్తగా ఈ తరంలో పుట్టిన పిల్లలు, ఈ తరంలో యువకులు అవుతున్న వాళ్ళందరూ కూడా చిరంజీవి గారికి అభిమానులు అయ్యారు. అభిమానులందరికీ కూడా ఆయన గొప్ప ప్లాట్ఫారం సెట్ చేశారు. ఎందుకంటే వాళ్ళు నిరర్ధకం అయిపోకుండా వాళ్ళ జీవితాలు కూడా సార్థకమయ్యే విధంగా వాళ్ళని మొన్ననే ఆయన శంకర్ మహంతి గారని ఆయన ఇప్పుడు మయసభ వెబ్ సిరీస్లో రాజారెడ్డి క్యారెక్టర్ చేస్తున్నారు. ఆయన మొన్న ఇంటర్వ్యూ చేస్తూ ఒక మాట చెప్పారు, హీరోలనే హీరోలు చేసి పారేసిన హీరో అండి ఆయన. అండ్ ఆయనకి కూడా ఆయన ఎనలేని సహాయం చేశారు, ఎవ్వరూ చేయలేని సహాయం చేశారని చెప్పి ఆయన కన్నీటి పర్యంతమయ్యారు ఆ శంకర్ మహంతి అనే ఒక అభిమాని.
అంబులెన్స్ పంపించటం, అపోలో హాస్పిటల్కి వెళ్ళటం, రిసెప్షన్లో పేరేంటండి అన్నారు, వెంకటదుర్గండి అని చెప్పాను. చెప్పగానే మీరు అరండి అని చెప్పి, మా స్థితిని బట్టి నేను చూసుకోవాలి కదా, లేదా ఇంకో చోటకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది, ఏమక్కర్లా పైనుంచి ఫోన్ వచ్చిందంటే ఆ భార్యకి ఏంటమ్మంటే మేడం నుంచి వచ్చింది, చరణ్ బాబు గారు వాళ్ళు మాట్లాడుకొని చేస్తున్నారు ఇది మీకు.
అలాంటి దీని గురించి మళ్ళీ చెప్తా. ఇప్పుడు ఈవిడ ఆదోని నుంచి రాజేశ్వరి గారు సైకిల్ మీద ట్రావెల్ చేసి మెగాస్టార్ చిరంజీవి గారి బంగ్లాకి వెళ్ళినప్పుడు ఆయన ఈ విషయాన్ని ముందే తెలుసుకుని ఆ మహిళని ఆయన సాదరంగా ఇంటికి ఆహ్వానించి సత్కరించడం అన్నదే చాలా ఆర్ద్రమైన సంఘటన, అదొక ఆర్ద్రమైన దృశ్యం మీరు చూస్తారు. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆవిడ తల్లి తండ్రి తనే అయి తన ఇద్దరు పిల్లల్ని పెంచి పోషించి చదువులు చెప్పిస్తున్నారు. ఈ విషయాలన్నీ ఆయనకు తెలిసి ఆయన ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, ఇంకా నీ పిల్లల చదువుల గురించి కానీ
బిడ్డల్ని చదివించడానికి నేను వాళ్ళు ఎంత వచ్చే అంతవరకు బాధ్యత నాది. ఓకే.
వాళ్ళు ఎంత చదివితే అంత, ఎక్కడ చదివితే అక్కడ ఆ బాధ్యతలన్నీ నావి, నువ్వు ఇంక బెంగ పెట్టుకోకమ్మా అని చెప్పి ఆయన ఒక అభయం ఇచ్చారు ఆ రాజేశ్వరి గారు అనే ఆ మహిళకి. అంటే అని పిల్లలకు కూడా చెప్పారు. ఏమని చెప్పారు? మీ అమ్మగారు మిమ్మల్ని కష్టపడి చదివిస్తున్నారు కాబట్టి మీరు కూడా బాగా చదువుకుని పెద్ద చదువులు చదువుకుని పెద్ద ఉద్యోగాలు చేసి అమ్మని బాగా చూసుకోవాలని. Charity begins at home. ఆయన అదే పనిచేశారు. ఒంటరిగా సినిమా పరిశ్రమకు వచ్చి రాత్రింబగళ్ళు కష్టపడి ఒక స్థాయికి వచ్చి తన తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, అప్పచెల్లెళ్ళని అందరినీ కూడా ఎంతో అసలు ఒక గొడుగులాగా నిలబడి వాళ్ళకి చుట్టూరా ఒక కంచు కోటలాగా ఆయన నిలబడి వాళ్ళందరినీ సాక్కుంటూ వస్తున్నారు. వాళ్ళ సిస్టర్ కూడా మొన్న పుట్టినరోజు సందర్భంగా ఆమె కూడా ఆ తన స్పందనని తెలియజేశారు, అన్నయ్య నువ్వు లేందే మేము ఈ స్టేజ్లో లేవని. ఆయన అదే కన్సర్న్ని అందరికీ, అంటే సొసైటీ అందరికీ పంచడం అంటే మాటలు కాదు. మొన్న రాజరవీంద్ర గారు ఎక్కడో మాట్లాడుతూ అన్నారు, రోజు ఏవో చెక్కుల మీద సంతకాలు పెడుతూనే ఉంటారు చిరంజీవి గారు అని. ఎంతమందికి ఆయన ద్వారా సహాయం అందుతుంది, ఎంతమందికి ఆయన ఆదరణ ప్రాణం పోస్తుంది. సరే, బ్లడ్ బ్యాంక్, I bank గురించి మనందరికీ తెలిసిన విషయమే. లక్షలాది మంది ఆ రక్తదానం ద్వారా, చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎంతమందికో ప్రాణాలు నిలబడ్డాయి. అండ్ కరోనా టైంలో కూడా ఆయన అందించిన ఆక్సిజన్ సదుపాయం ఎంతమంది ప్రాణాలు గాల్లో కలిసిపోకుండా నిలబెట్టాయి. ఇవన్నీ సినీ కార్మికులకి ఆయన చేసిన సహాయం, వేలాది మంది సినిమా కార్మికులకి ఆయన చేసిన సహాయం. ప్రతిరోజు ఆయన పుట్టినరోజు పండగే, మరి పుట్టింది ఎందుకు తెలిసేది కొందరికే అన్న ఆ కాన్షియస్నెస్, ఆ స్పృహ చిరంజీవి గారిలో ప్రతి క్షణం ఉంటుంది. ఎవరికైనా ఎలా ఉపయోగపడాలి, ఏ క్షణంలో వచ్చినా సరే. నేను ఆయన దగ్గర ఉంటుండగానే ఒక నటుడు, సీనియర్ నటుడు, ఆయన పరిస్థితి బాగోలేదని చెప్పి ఫోన్ వస్తే ఆయన వెంటనే అపోలో డాక్టర్ గారికి ఒకటే మాట చెప్పారు, నేనున్న ఆ ఖర్చులు ఏంటి, దానికి సంబంధించినవన్నీ కూడా మీరు దాని గురించి బెంగపడకండి, ముందు ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి. ఎవరు చెప్తారండి అలాగా? ఒక ఆత్మీయులు, మన కుటుంబ సభ్యులే మనల్ని పట్టించుకోరు, బంధువులు పట్టించుకోరు, చుట్టాలు పట్టించుకోరు. మనం కష్టంలో ఉన్నామంటే ఫోన్లు కూడా ఎత్తరు. అది లౌక్య ప్రపంచపు తీరు తెన్నులు. బట్ వీటన్నిటికీ అతీతమైన గొప్ప మనసు, గొప్ప హృదయం చిరంజీవి గారికి ఉన్నదనే విషయాన్ని ఇలాంటి సందర్భాలు ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉన్నాయి. ఆయన ఆవిడికి ఆ భయం ఇస్తే ఆవిడ చాలా కరిగిపోయి కళ్ళంటి నీళ్లతో ఆమె చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ అన్నయ్య అని పిలిచి మాట్లాడి రాఖీ కట్టి, ఒరే అవులేగాళ్ళరా కొంతమంది మాట్లాడుతున్నారు ఈ మధ్య, ఏదో బ్రహ్మానందం గారి ఫంక్షన్లో లేడీస్ని కించపరిచినట్టుగా ఆయన మాట్లాడాడు కాబట్టి పుట్టినరోజు ఉమెన్స్ డేకి అందరినీ ఇంట్లో ఫ్యామిలీ లేడీస్ అందరినీ పెట్టుకుని ఆయన ఏదో ప్రోగ్రామ్ చేసి తన మచ్చను తను చెరుపుకోవడానికి చేసాడో ప్రయత్నం అని చెప్పి పిచ్చి పేలాపని పేలుతున్నారు. ఇలాంటి రాజేశ్వర్ గారు లాంటి మహిళలకు గనక అలాంటి మాటలు వింటే చెప్పు తీసి కొడతారు. అలాంటి అంత గొప్ప అంటే దాన్ని ఏమంటారు, ఆ మామూలు మనిషికి ఉండే లక్షణాలు అవి మనుషులకు ఉండవు. అలాంటి లక్షణాలు దేవుళ్ళకి దేవతలకి ఉంటాయి. ఏమో వాళ్ళు కనిపిస్తారో కనిపించరో, నిజంగా ఉన్నారో లేదో కూడా తెలియదు. బట్ ఇలాంటి చిరంజీవి గారు లాంటి ఒక వ్యక్తి ఉండడం అన్నది ఈ సమాజానికి, అంటే ప్రభుత్వాలే చేయనక్కర్లేదు, అన్ని ప్రభుత్వాలే. మరి ఆదోనిలో లేరా సహాయం చేసే మనుషులు? బట్ ఆమె దృష్టిలో, ఆమె మనసులో మెగాస్టార్ చిరంజీవి మాత్రమే మెదిలేరు. కాబట్టి అంత దూరం, ఎంత ప్రాణాపాయం అండి, అంత దూరం నుంచి సైకిల్ తొక్కుకుని రావడం అంటే. బట్ ఏమిటి నిలబెట్టింది ఆవిడని, ఏమిటి ఆవిడని అక్కడి నుంచి ఇక్కడ వరకు సైకిల్ తొక్కునేలాగా చేసింది అంటే అది చిరంజీవి గారి మీద ఉన్న అభిమానం. అందుకే చిరంజీవి గారి అభిమానులు మెగా ఫ్యాన్స్ అంటే ఆ ఒక గర్వం అనమాట. అంత గర్వాన్ని ఆయన నిలబెట్టారు. శంకర్ మహంతి గారు మొన్న, అదే నేను చెప్తున్నాను ఇందాక, శంకర్ మహంతి గారు వాళ్ళ మిస్సెస్ ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్లో జాయిన్ చేయాలి అని చెప్తే ఐసీలో 17 రోజులు పెట్టి, అది చిరంజీవి గారికి తెలిసి 17 రోజులు ఐసీలో పెట్టి చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్, ఫారిన్ డాక్టర్స్ ఆవిడ్ని అటెండ్ అయ్యి చేస్తే నేను కట్టుకోలేనేమో ఈ డబ్బులు, ఇంత ఖర్చు నేను భరించలేనేమో అని ఆయన భయపడి బెంగపడి బెదిరిపోతున్న టైంలో వాళ్ళు అక్కడ స్టాఫ్ ఏం చెప్పారు అపోలోలో, మీరేం బెంగపడకండి, మీరు అలా కూర్చోండి, ట్రీట్మెంట్ జరుగుతుంది, పైనుంచి ఫోన్ వచ్చింది మాకని. ఆ పైనుంచి వచ్చిన ఫోన్ ఏది? ఆ దేవుడి దగ్గర నుంచి వచ్చిన ఫోను మెగాస్టార్ చిరంజీవి గారు, అండ్ దాన్ని అమలు చేసిన రామ్ చరణ్ గారు. అంతే, అలాంటి ఏ గూటి చిలక ఆ గూటి పలిక పలుకుతుంది. రామ్ చరణ్ గారు కూడా అంతే ఆత్మీయ హృదయంతో ఆ మహంత్ గారి భార్యని ట్రీట్మెంట్ ఇప్పించి ఖర్చులన్నీ వాళ్ళే భరించి ఆవిడ ఇప్పుడు హాయిగా ఆనందంగా ఉంది. తిరిగి వాళ్ళు అరుణాచలం వెళ్ళిపోయారు. అంటే అరుణాచల శివుడే చిరంజీవి గారు అని చెప్పి ఆయన చెప్తుంటే నాకు నిజంగా మూవ్ అయ్యాను అనమాట. ఏంటి ఈ సార్వజనీనమైన యూనివర్సల్ టచ్, అది ఎవరైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. చిరంజీవి గారు ఆయన హీఈస్ అల్టిమేట్. అందుకే మొన్న అశ్విని దత్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు మాట అన్నారు, ఆయనకి ముగింపు లేదు అని. ఎలా ఉంటుంది ముగింపు? అలాంటి ఎంతమంది దీవెనలు, ఎంతమంది ఆశీస్సులు ఆయన మీద పూలవర్షంలా కురుస్తుంటే ఆయన దినదిన ప్రవర్ధమానం అవుతూ ఇంకా అభిమానుల కేరింతల మధ్య, అభిమానుల కీలలు, చప్పట్లు, అభినందనలు, శుభాకాంక్షల మధ్య ఆయన ఎన్ని సంవత్సరాలు ఈ భూమి మీద ప్రయాణిస్తారో కూడా చెప్పడానికి చాలా కష్టం. అండ్ 100% మీ అందరి తరఫున కూడా I wish him a very long, healthy and most prosperous life. ఎందుకంటే ఆయన వల్ల ఈ సమాజానికి జరిగేది, జరగాల్సింది ఎంతో ఉంది. అందుకే ఆయన ఒక దైవదూతలాగా ఆయన ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.